ఎండలు మండుతున్నాయి, వేసవి తన ప్రతాపాన్ని చూపిస్తున్న నేపథ్యంలో గ్రామ పంచాయతీల్లోనూ, నగరపాలక సంస్థల్లోనూ మరియు మున్సిపాలిటీ ప్రదేశాల్లో తప్పనిసరిగా చలివేంద్రాలు ఏర్పాటు చేసి బాటసారులకి మరియు కార్యాలయ పనుల నిమిత్తం వచ్చేటువంటి ప్రజలందరికీ కూడా మంచినీటి వసతి ఏర్పాటు చేయాలని పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఆయా శాఖల్ని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా పెరుగుతున్న ఎండలు, ఇటీవల కురిసిన వర్షాల కారణంగా భవిష్యత్తులో వేసవి వడగాల్పులు తీవ్రత పెరిగేటువంటి అవకాశం ఉంది. వీటి నివారణ కోసం ప్రభుత్వాలు, ఆయా శాఖలు తమ బాధ్యతగా కొన్ని చర్యలు ఉష్ణోగ్రత నియంత్రణ మరియు వడగాల్పులకు సంబంధించిన ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా నగరపాలక సంస్థ కూడళ్లలో గతంలో ఈ ట్రాఫిక్ కూడళ్లలో ఒక తెర పందిరి వేసి ఆ ప్రయాణికులకి ఆ యొక్క సిగ్నల్ పడినప్పుడు ఒక తీవ్రతను, ఎండ తీవ్రతను తగ్గించే విధంగా చర్యలు తీసుకునేవాళ్ళు. అలాగే నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో అనేక చలివేంద్రాలు ఏర్పాటు చేసి అలాగే ఉష్ణోగ్రత నియంత్రణ కోసం నీళ్లు చల్లేటువంటి కార్యక్రమాలు, అలాగే వడగాల్పుల నియంత్రణ కోసం ORS ప్యాకెట్లు పంపిణీ జరిగేది. ఒక రెండేళ్లుగా అంతకుముందు ఉన్న ప్రభుత్వం కొంతమేరకు ఆ కార్యక్రమాలను నిలిపివేసింది. ఇప్పటికైనా బాధ్యతగా ఈ ప్రభుత్వం తప్పనిసరిగా ఎండ తీవ్రతని, ఉష్ణోగ్రతల తీవ్రతని తగ్గించేందుకు జరిగే ప్రయత్నంలో బాధ్యతాయుతంగా వ్యవహరించాలని చెప్పి పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున కోరుతా ఉంది. ముఖ్యంగా గ్రామ పంచాయతీల్లో చలివేంద్రాల ఏర్పాటు కోసం జరిగేటువంటి ఖర్చు కోసం ఆయా నిధులు వెసులుబాటుని ఆయా శాఖ కలెక్టర్ గారు మరియు జిల్లా పంచాయతీ అధికారి వారు తగు ఆదేశాలు ఇస్తూ ఆ ఏర్పాటుకు తగ్గ నిధుల్ని వినియోగానికి తగు ఆదేశాలు ఇవ్వవలసిందిగా కూడా కోరుతా ఉన్నాం. అన్ని గ్రామ పంచాయతీల్లో ఈ యొక్క వెసులుబాటుని, చలివేంద్రాల ఏర్పాటుని తక్షణమే చేయాల్సిందిగా సర్పంచులు కూడా ఆ విషయంలో కొంచెం చొరవ తీసుకొని సర్పంచులు మరియు కార్యదర్శులు ఆ యొక్క చలివేంద్రాల ఏర్పాటులో తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అలాగే వాస్తవంగా ఉన్నటువంటి మంచినీటి ఎద్దడిని సరిదిద్దేందుకు ఇటీవల ప్రభుత్వం కొంత నిధుల్ని విడుదల చేయడం జరిగింది. ఆ నిధుల వినియోగాన్ని సద్వినియోగం చేస్తూ RWS అధికారులు తక్షణమే మంచినీటి ఎద్దడి నివారణకు ముఖ్యంగా పశ్చిమ ప్రాంతంలో ఆ ఏర్పాటుని, కార్యాచరణని రూపొందించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. ఆ ట్యాంకర్ల ద్వారా తదితర ప్రత్యామ్నాయ ఏర్పాట్లు మంచినీటి ఎద్దడిని నివారించేందుకు. అలాగే బోరు మరమ్మతుల్ని చేపట్టకుండా ఉన్నారు. ఇంకా ఆ బోరు మరమ్మతులను కూడా తక్షణమే చేపడితే ఈ యొక్క కనీసం పొలాలు సుదూర ప్రాంతంగా అవుట్స్కట్స్లో ఉన్నటువంటి బోర్లు వలన కొన్ని పశువులకి నీటి వసతి కల్పించే విధంగా ఈ యొక్క ఏర్పాట్లు జరగాల్సినటువంటి అవసరం ఉంది. దోమా వారి నిధులతో, ఉపాధి హామీ నిధులతో అనేక రకాలుగా నీటి తొట్టెలు అవి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అవి సకాలంలో ఏర్పాటు చేసి సకాలంలో వాటి వినియోగానికి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. డ్వామా యొక్క చర్యల్ని త్వరితగతిన పూర్తి చేసేందుకు ఎన్జిఓలు, స్వచ్ఛంద సంస్థల యొక్క సహకారం కూడా తీసుకొని త్వరితగతిన పూర్తి చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఏదేమైనా ఈ వేసవి నీటి ఎద్దడిని నివారించేందుకు ఈ యొక్క ప్రభుత్వ శాఖలు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.